దివ్యాంగులు, ట్రాన్స్ జెండర్ల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ములుగు జిల్లా కలెక్టరేట్లో దివ్యాంగులు, ట్రాన్స్ జెండర్లకు ఉపకరణాలు, ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ట్రాన్స్జెండర్లు సమాజంలో గౌరవంతో జీవించేలా తోడ్పాటు అందించాలన్నారు. వికలాంగుల సంక్షేమం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. వీరి కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేటాయించిందని తెలిపారు.
ఎందుకంటే కొంతమంది పుట్టుకతో వికలాంగులుగా అంటే అవయవాలు పనిచేయనటువంటి వాళ్ళు, కొంతమంది మరి జీ అంటే బాడీలో వచ్చేటువంటి మార్పులతోటి కూడా వారి యొక్క శారీరక భాగాలను అంటే నర్వస్ అయిపో చత్తుబడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది యాక్సిడెంట్ల మూలంగా కూడా మరి వికలాంగులు అయ్యే పరిస్థితి వస్తుంది, చేతులు ఇరగడం, కాళ్ళు ఇరగడం, నడుము పోవడం. కాబట్టి ఇలాంటి వారిని ఆదుకోవాలన్నటువంటి లక్ష్యంతో మరి గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి గొప్ప గొప్ప స్కీమ్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ డెబ్బై ఐదు కోట్లు, గతంలో వన్ క్రోర్ ఉండేది ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో, ఈసారి మరి డెబ్బై ఐదు కోట్లను ఈ శాఖ ద్వారా వికలాంగులను ఆదుకోవాలి, వాళ్ళకు వివిధ రకాల బిజినెస్ ఏర్పాటు చేయాలి, ల్యాప్టాప్లు ఇవ్వాలి, ట్రైసైకిల్స్ ఇవ్వాలి, స్కూటీలు ఇవ్వాలి, అదేవిధంగా బిజినెస్ పెట్టుకోవడానికి కొంత ఆర్థిక సహకారం అందించాలన్నటువంటి లక్ష్యంతో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. ఐదు పర్సెంట్ వికలాంగులకు మరి సంక్షేమంలో కానీ ఎడ్యుకేషన్లో కూడా మరి రిజర్వేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్లకు ఉద్యోగ ఉపాధి కల్పించడం కోసం ఒక ప్రత్యేక పోర్టల్ కూడా ఏర్పాటు చేసినాం. నాకు ఈ ఉద్యోగం కావాలంటే వీళ్ళు చేసే ఉద్యోగం ఏ శాఖలో ఉంది అని దాన్ని తెలుసుకోవడం కోసం మీ ఈ యొక్క వికలాంగ సోదరుల యొక్క వివరాలనన్నీ కూడా ఆ పోర్టల్లో ఫిలప్ చేస్తున్నాం. ఇంకా చాలా స్కీమ్స్ కూడా కొత్త కొత్త ఈ తొందరలోనే మన మహిళా సంక్షేమ శాఖ ద్వారా.